నెల్లూరు జిల్లా రాపూరు బద్వేల్ నేషనల్ హైవేపై సుమారు మూడు లక్షల విలువ చేసే ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్న ఘటన శనివారం ఉదయం చోటు చేసుకుంది. రాపూరు సీఐ మలిశెట్టి సుబ్రహ్మణ్యం, ఎస్ఐ మాల్యాద్రి కథనం మేరకు శనివారం తెల్లవారుజామున హైవేపై పోలీసులు గస్తీ నిర్వహిస్తుండగా కడప జిల్లా వైపు నుంచి వస్తున్న కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు అనుమానాస్పదంగా వేగంగా వెళ్తుండటంతో గస్తీలో ఉన్న పోలీసులు కారును వెంబడించారని, పెంచలకోన మలుపు వద్ద కారు రోడ్డు మార్జిన్ దాటుకొని ముళ్ల కంచెలోకి వెళ్లడంతో స్మగ్లర్లు వాహనాన్ని వదిలి పరారయ్యారని, వాహనాన్ని తనిఖీ చేయగా అందులో మూడు లక్షల విలువ చేసే పన్నెండు ఎర్రచందనం దుంగలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. వాహనంతో సహా వాటిని స్వాధీనం చేసుకున్నామన్నారు. స్మగ్లర్ల కోసం రెండు టీములు ఏర్పాటు చేశామని, త్వరలో నిందితులను పట్టుకుని అరెస్టు చేస్తామని సీఐ సుబ్రహ్మణ్యం తెలిపారు. కారుకు ఉన్న నెంబర్ కాకుండా లోపల ఇంకొక నెంబర్ ప్లేట్ ఉందని వాటి మీద విచారణ చేస్తామన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా రాపూర్ పోలీస్ స్టేషన్ తరఫున, రాపూర్ పోలీస్ వారి తరఫున ధన్యవాదాలండి. మనకి రాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోజువారీ భాగంలో నైట్ గస్తీ తిరగటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే మాదిరిగా రాత్రి పెంచలకోన ఏరియాలో మా వాళ్ళు స్టాఫ్ పోలీస్ పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్న సమయంలో సుమారుగా రాత్రి మూడు నుంచి నాలుగు గంటల మధ్య ప్రాంతంలో పెట్రోలింగ్ తిరుగుతూ ఉండి సైరన్ వేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు పోలీస్ యొక్క జీపుని అట్లానే సైరన్ని గమనించి ఒక వెహికల్ ఒక వెహికల్ అతి ఫాస్ట్గా అతివేగంగా ప్రయాణించడం అనేది జరిగింది. ఫాస్ట్గా వెళ్తూ ఉంటే మా వాళ్ళకు కూడా డౌట్ వచ్చి దాన్ని ఫాలో అవటం అనేది జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఆ వెహికల్ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పెంచలకోన టెంపుల్ యొక్క టర్నింగ్ ప్రాంతంలో అదుపు తప్పి పక్కన ఉన్నటువంటి రోడ్డు మార్జిన్ దిగి ముళ్ళ కంచెల్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు ఆ పాయింట్కి రీచ్ అయ్యేసరికి అందులో వ్యక్తులైతే ఎవరూ లేరు. ఆ వెహికల్ అయితే పూర్తిగా ముళ్ళ కంచెల్లోకి వెళ్ళిపోయి ఉంది. పోయి వెహికల్ మనుషులు ఉన్నారేమోనని పోయి చూస్తే, డోర్ తీసి చూస్తే మనుషులు అయితే ఎవరు కనపడలేదు. లోపల ఏదో దుంగల మాదిరిగా ఉంటే లైట్లు వేసుకొని మా వాళ్ళు చూశారు. చూస్తే అవి దుంగలుగా ఉండి ఎర్రగా ఉన్నాయి. ఇంతలోనే ఆ ఆ ఏరియాలో గస్తీ తిరుగుతున్నటువంటి ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇద్దరు రావడం అనేది జరిగింది. వీళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందా అని చూస్తే ఆ లోపల దొంగలు గమనించారు. గమనించిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఇవి ఎర్రచందనం దొంగలుగా ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. వెంటనే సమాచారాన్ని మా గస్తీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళు మా ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు ఆ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా ఈ విచారించి అవి ఎర్రచందనం దొంగలుగా నిర్ధారించుకున్న తర్వాత మీడియా మధ్యవర్తులను పిలిపించి అక్కడే మధ్యవర్తుల సమక్షంలో అవి మొత్తం కూడా తనిఖీ చేయడం అనేది జరిగింది. తనిఖీ చేస్తే మొత్తం లోపల పన్నెండు ఎర్రచందనం దొంగలు ఉన్నాయి. వీటి మొత్తం వెయిట్ వచ్చి సుమారుగా మూడు వందల పదిహేను కేజీల దాకా ఉన్నాయి. దీని యొక్క ఆ, దీని యొక్క విలువ వచ్చి మార్కెట్ వాల్యూ ప్రకారం అవి రెండు లక్షల ఎనభై వేలు దాకానే ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. తర్వాత వెహికల్ను కూడా క్షుణ్ణంగా పరిశీలించాము. పరిశీలిస్తే వెహికల్లో వెహికల్కి ఒక నంబర్ ప్లేట్ ఉండి లోపల ఇంకో స్పేర్ నంబర్ ప్లేట్ కూడా ఉండింది. ఈ మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నాము. పరిగణలోకి తీసుకొని మీడియేటర్ సమక్షంలో ఈ మొత్తం కూడా సీజ్ చేశాము. సీజ్ చేసి దర్యాప్తు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది.